సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు మంత్రివర్గ విస్తరణ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జట్టులో మరో ముగ్గురు అమాత్యులు చేరారు. హైదరాబాద్ రాజ్భవన్లో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, మక్తల్ శాసనసభ్యుడు వాకిటి శ్రీహరి చేత గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. 2-3 రోజుల్లో వారికి శాఖలు కేటాయించనున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ విప్గా ఉన్న రామచంద్ర నాయక్ సైతం త్వరలోనే డిప్యూటీ స్పీకర్గా ప్రమాణం చేయనున్నారు. నూతన మంత్రులకు సీఎం సహా నేతలంతా శుభాకాంక్షలు తెలిపారు.
మంత్రివర్గ విస్తరణపై ఎన్నో రోజులుగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, ధర్మపురి శాసనసభ్యుడు అడ్లూరి లక్ష్మణ్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కొత్త మంత్రులుగా ప్రమాణం చేశారు. సామాజిక సమతుల్యత దృష్ట్యా మాల సామాజిక వర్గం నుంచి జి వివేక్, మాదిగల నుంచి అడ్లూరి లక్ష్మణ్, బీసీల నుంచి ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వాకిటి శ్రీహరికి అవకాశం కల్పించారు. కొత్త మంత్రులతో మధ్యాహ్నం 12:15 రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు.
I, Dr. Gaddam Vivek Venkatswamy, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and consciously discharge my duties as a minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Gaddam Vivek Venkatswamy, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister.
అనే నేను
అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
అనే నేను అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా ఏ విషయాన్ని కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తానని, అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
వాకిటి శ్రీహరి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
వాకిటి శ్రీహరి అని నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా పవిత్ర హృదయంతో ప్రమాణం చేస్తున్నాను.
అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా పేదల అభ్యున్నతికి చిత్తశుద్దితో పనిచేస్తానని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం మాట్లాడిన మంత్రి అడ్లూరి కాంగ్రెస్ అగ్రనాయకులతో పాటు CM Revanth Reddy, PCC chief Mahesh Goud, రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఎవరెంతో వారికంతా అన్న రాహుల్ సూచన మేరకు కాంగ్రెస్ సర్కార్ సామాజిక సమతుల్యత పాటించిందని అడ్లూరి లక్ష్మణ్ వెల్లడించారు.
నిజమైన సామాన్య కార్యకర్త, ఒక మాదిగా కుల బాంధవుల పక్షాన ఒక ప్రతినిధి ఉండాలని చెప్పి మా ఆరుగురు మా యొక్క శాసనసభ మనవిని మన్నించి ఈరోజు అవకాశం ఇచ్చినందుకు జన్మాంతరం రుణపడి ఉంటా. పేదల పక్షాన ఆ వర్గంకెళ్ళి వచ్చిన వాడిగా, కష్టాలు తెలిసిన వాడిగా, ప్రజల ఇబ్బందులు తెలిసిన వాడిగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకు అందే విధంగా ఒక బాధ్యత గల కేబినెట్ మంత్రిగా మేము కష్టపడి పనిచేస్తామనే విషయాన్ని మీ మీడియా మిత్రుల ద్వారా సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
వెనుకబడిన తరగతులకు కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉంటుందని మరోసారి రుజువైందని మరో మంత్రి వాకిటి శ్రీహరి వెల్లడించారు. దేశంలో ఇప్పటికీ పార్లమెంట్, అసెంబ్లీ గడప తొక్కని జాతులున్నాయన్న శ్రీహరి మంత్రిగా తనకు ఏ శాఖ అప్పగించినా సమర్థంగా నిర్వహిస్తానని వెల్లడించారు.
పార్టీనే నమ్ముకొని పార్టీకే కట్టుబడి ఉండి 30 సంవత్సరాల సేవ చేసినటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ రోజు ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే ఈ విధంగా ఈ స్థానంలో నిలబెట్టగలదు అనేటువంటి పరిస్థితి ఈ రోజు కనిపించా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధిష్టానం నా మీద పెట్టినటువంటి ఈ బాధ్యతను పూర్తి స్థాయిలో మనస వాచ కర్మేణ నిర్వహిస్తానని, వెనుకబడ్డ జాతుల గొంతాయే అవకాశం దొరికింది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని రాబోయే రోజుల్లో నాకు ఏ బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత పరిపూర్ణంగా నిర్వహిస్తానని ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నా తరఫున, నా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
కొత్త మంత్రులకు శాఖలు కేటాయించేసరికి 2-3 రోజుల సమయం పడుతుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. మొత్తం మంత్రివర్గ విస్తరణలో 6 బెర్తులు ఖాళీగా ఉన్నప్పటికీ సామాజిక సమతుల్యత దృష్ట్యా 3 మాత్రమే భర్తీ చేశారు. మిగతా 3 పదవులకు స్థానిక సంస్థల ఎన్నికల అనంతరం ఎంపిక చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఎస్టీ కోటాలో ఉపసభాపతి పదవి దక్కించుకున్న రామచంద్ర నాయక్ సైతం త్వరలోనే బాధ్యతలు చేపట్టనున్నారు. కొత్తగా ప్రమాణం చేసిన మంత్రులకు CM Revanth, deputy CM Bhatti Vikramarka, speaker Gaddam Prasad, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసారెడ్డి తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.